Welcome to Key Colors. హీరోలకు స్టార్డమ్ ఉంటుంది, కలెక్షన్లు చేసే స్టామినా కూడా ఉంటుంది. మరి హీరోయిన్లకు ఉంటుందా అంటే ఇప్పుడున్న సినిమా స్టార్డమ్ ప్రకారం లేదనే చెప్పాల్సి ఉంటుంది. కానీ ఇలాంటి ఆలోచనలు కూడా తిరగరాసి తన స్టార్డమ్తో, యాక్టింగ్తో, ఎబిలిటీతో కమర్షియల్ సక్సెస్లు సాధించిన ఏకైక హీరోయిన్ ఇన్ రీసెంట్ హిస్టరీ ఎవరు అనంటే ఠక్కుమని గుర్తొచ్చే ఆన్సర్లు ఒక్కటే, అనుష్క జేజమ్మ. అలాంటి అనుష్కను మళ్ళీ చూడబోతున్నామా? జేజమ్మ బౌన్స్ బ్యాక్ కాబోతోందా? Let's watch this story. This is Key Colors for you. Don't forget to subscribe Key Colors. కొన్నాళ్లుగా ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలు మాత్రమే చేస్తున్న అనుష్కకు సరైన సక్సెస్ పడలేదు. బాహుబలి తరువాత రెండు మూడు సినిమాలు వచ్చినా అవన్నీ
అంతంత మాత్రం.
అవును, ఖచ్చితంగా అలాగే ఉంది ఈ సీన్. కానీ ఈసారి మాత్రం ఇలాంటి కరువు తీరిపోతుందేమో అనిపించే క్యారెక్టర్ పడినట్టు కనిపిస్తోంది అనుష్కకు. ఎస్, ఘాటీ సినిమా గురించే ఇదంతా. అనుష్క స్టోరీ మొత్తాన్ని తన భుజాల మీద వేసుకొని నడిపించే స్టోరీ ఘాటీ అని టీజర్ చూస్తే అర్థమవుతుంది. యాక్షన్ అదరగొట్టడమే కాదు, స్టోరీ లైన్ మొత్తం అనుష్క చుట్టూనే ఉంటుంది అని చూస్తే అర్థమైపోతుంది. అందుకే ఇప్పుడు ఇంత అంచనాలు. ఘాటీ గంజాయి మాఫియా చుట్టూ తిరిగే స్టోరీ. అనుకోని పరిస్థితుల్లో గంజాయిలోకి దిగిన మహిళ చేసిన పోరాటం ఎలా సాగింది అనేదే ఈ స్టోరీ. ఈ మధ్యకాలంలో డ్రగ్స్ బ్యాక్డ్రాప్లో విక్రమ్ లాంటి సినిమాలు చాలానే వచ్చాయి. కానీ ఫీమేల్ లీడ్తో రావడం ఇక్కడ అసలు పాయింట్. భారీ హిట్ కోసం అనుష్క ఎదురుచూపులు చాన్నాళ్ళుగా కంటిన్యూ అవుతున్నాయి. సరైన స్టోరీ పడితే ఎలా ఉంటుందో అప్పట్లో బొమ్మాలి చూపించింది, అరుంధతి అదుర్స్ అనిపించింది. మళ్ళీ ఆ ఎదురుచూపులన్నీ ఇప్పుడు ఘాటీ తీర్చేస్తుంది అని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. అనుష్కే కాదు, డైరెక్టర్ క్రిష్ కూడా ఓ కారణమే. డైరెక్టర్ క్రిష్ కొన్నాళ్లుగా విభిన్నమైన సిచ్యుయేషన్స్ని ఫేస్ చేస్తున్నారు. బాలీవుడ్లో ఫీమేల్ ఓరియంటెడ్ సినిమా తీస్తే క్రెడిట్ కాస్త కంగనా కొట్టేసింది. ఆ తర్వాత హరిహర వీరమల్లు మొదలు పెడితే ప్రాజెక్ట్ ఆలస్యం అయ్యేసరికి అందులోంచి బయటకు వచ్చేశారు క్రిష్. ఈ మధ్యలో ఒకటి అరా సినిమాలు పడినా అవన్నీ టైంపాస్ మెటీరియల్ గానే మిగిలిపోయాయి. ఆ తరువాత తీసిన సినిమానే ఈ ఘాటీ. క్రిష్ ఇంటెన్సిటీ ఈ సినిమాలో కనిపిస్తుంది అనే అంచనాలకు అస్సలు కారణం ఇదే.
ముడి పెట్టెరో వయసు తాకి జంట కట్టెరో.
అనుష్క లాంటి హీరోయిన్ కి నిజానికి లాంగ్వేజ్ బ్యారియర్లు లేవు. ఏ భాష అయినా సరే ఆడియన్స్ ని కూర్చోబెట్టే స్క్రీన్ ప్రెజెన్స్ అనుష్కకుంది. అందుకే ఘాటి ఏ మాత్రం క్లిక్ అయినా వందల కోట్లు వసూళ్లు ఖాయం. బాక్స్ ఆఫీస్ క్వీన్ అనుష్క అని అనిపించడం కూడా పక్కా. అనుష్క మళ్ళీ అరుంధతి రేంజ్ అందుకుంటారా? ఘాటీ లుక్స్ ఏమనిపిస్తున్నాయి? మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేయండి, కమెంట్స్ లో చెప్పేయండి. Don't forget to subscribe Key Colors and this is Key Colors.